హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు చంటక్క మీకు ఒక వెరైటీ చూపించాలనుకుంటుంది అనమాట. ఏంటి అని అంటే పాతకాలం నాటి తిమ్మనం అనే వంటని కొత్త తరానికి, అంటే వాళ్ళు కూడా పాత తరానికి కొంత తొందరగా చేయరు కదా, అలాగే కొత్త తరానికి ఉపయోగపడేలాగా నేను కనిపెట్టి నేను చేస్తున్నాను అనమాట ఇది. అయితే తిమ్మనం కరెక్ట్గా ప్రొసీజర్ చేసిన వాళ్ళు నన్ను క్షమించండి, ఎందుకంటే కొత్త రకం తీసుకొస్తున్నాను కాబట్టి. అయితే అంటే నేను కొంచెం తొందరగా అవ్వాలి అన్న ఉద్దేశం నాకుంది, అలాగే ఈ రోజుల్లో ప్రకారం వాళ్ళకి అలాగే ఉంటుంది కాబట్టి నేనేం చేస్తున్నానంటే మిల్క్ మేడ్ కొబ్బరి పాలతో తిమ్మనం చేసి చూపిస్తాను మీకు. దానికి ఏమేం కావాలో ఒక్కసారి చూద్దామా? బియ్యం, కొబ్బరి, జీడిపప్పు, నెయ్యి, బాదం పలుకులు, ఇవి కొబ్బరి పాలు, మిల్క్ మేడ్. అయితే ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఈ బియ్యాన్ని ఒక గంట ముందే నానబెట్టుకోవాలన్నమాట. దీని కొలతలు కూడా ఉంటాయి అన్నమాట. ఒక కప్పు బియ్యం తీసుకున్నాం అనుకోండి, ఒక కప్పు కొబ్బరి వేసుకుందాము. అలాగే మిల్క్ మేడ్ అనేది మాత్రం మన ఇష్టం, అంటే మన తీపిని బట్టి అనమాట. కావాలనుకుంటే కొంచెం షుగర్ కానీ బెల్లం కానీ యాడ్ చేసుకోండి. నేనైతే ఓన్లీ మిల్క్ మేడ్తోనే చేస్తాను. అలాగేనా? అయితే నేను ముందుగానే ఇది నానబెట్టేసుకున్నాను అనమాట. నానబెట్టుకున్న బియ్యమును ఈ కొబ్బరి ముక్కలు వేసి మిక్సీ చేసుకుంటాను ఫస్ట్. ఎందుకంటే ఇది మరీ మెత్తగా కాకూడదు, అలా అని మరీ బియ్యం బియ్యంలాగా ఉండొద్దు. ఇలా ఈ పేస్ట్ చేసేసుకొని
నేను ముందే స్టవ్ వెలిగించుకొని బాండ్లీ పెట్టి కొబ్బరి పాలు పోసుకున్నానండి. ఆ వీడియో క్లిప్ మిస్ అయిందనమాట, అందుకనే వాయిస్ ఇస్తున్నాను. కొబ్బరి పాలు మరుగుతున్నప్పుడు మనం మిగతా ప్రొసీజర్ అన్నమాట.
కొబ్బరి పాలు మరిగిపోతున్నాయి, ఇందులో ఇది వేసేసుకుందాం. ఇది ఉడకాలి కదా, దగ్గరికి వచ్చేంత వరకు సిమ్లోనే ఉంచి మనం ఇట్లా ఉడకబెట్టుకుంటూ ఉండాలన్నమాట. అంటే ఇట్లా తిప్పుతూ ఉండాలి. ఎందుకంటే ఇది అడుగంటకుండా తిప్పుతూనే ఉండాలి మనం. అయితే కొంచెం బియ్యం నూక నూక ఉంది కాబట్టి ఉడకాలి కదా, అది కొంచెం అన్నం మనకి మంచి వాసన రావటానికి ప్లస్ అడుగు కూడా అంటకుండా ఉండటానికి కూడా కొంచెం నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. కొంచెం మూత పెడదాము, మధ్య మధ్యలో చూసుకుంటా ఉంటే సరిపోద్ది. ఏంటి గిన్నె మారింది అనుకుంటున్నారా? అది బాగా కింద పడిపోతుంది అనమాట, అందుకని కొంచెం పెద్దది పెట్టుకున్నాను, అంటే ఫ్రీగా ఉండలేదన్నమాట అది.
మనం ఏది కొద్దిగా చెయ్యం కదా, ఏది చేసినా భారీ ఎత్తున ఉంటుంది కదా మనకి. కొద్దిగా అనుకొని చిన్న బండ్లు పెట్టుకున్నా, అందుకనే పనిష్మెంట్. ఇక దగ్గరికి అయిందండి, ఇలా చాలు. ఇప్పుడు మిల్క్ మేడ్ వేసుకుందాం. మీరు తినగలిగినంత వేసుకోండి. ఇందులోనే ఈ పలుకు, బాదం పలుకులు నాకు కొంచెం ఎక్కువ ఇష్టం కాబట్టి నేను ఎక్కువ వేసుకున్నాను. ముందే వేయించి పెట్టుకున్న జీడిపప్పు మళ్ళీ కొంచెం ఇలా తిప్పుకుందాము. ఒక 2 నిమిషాలు ఇలా తిప్పుకుందాము. ఇది అయిపోయిందండి, స్టవ్ ఆపేసుకుందాము. అయితే ఇది వేడివేడిగాను తినొచ్చు, మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా తినొచ్చండి, అది మన ఇష్టం. కానీ ఐస్ క్రీమ్ లాగా భలేగా ఉంటుందండి అసలు ఫ్రిడ్జ్లో పెట్టుకుందంటే. ఏమో మొత్తం పెట్టుకుంటే లేని కొన్ని నాలుగు గాలింది అనుకోండి. అబ్బో లతకి నవ్వుతుంది చూడండి నా తిప్పలు.
వేడి వేడి తిప్పలు.
వేడి వేడి తిప్పలంట. నిజం చెప్పాలంటే ఇది ఎలా ఉందో చెప్పమంటారండి. నా చిన్నప్పుడు మామూలుగా ఇది ముత్యాలమ్మ పెట్టుకున్నప్పుడు దోశలు వేస్తారంటే, మా ఊరు సంగతి చెబుతున్నానండి నేను. ముత్యాలమ్మ చేసుకున్నప్పుడు దోశలు వేసేవాళ్ళు అనమాట. ఆ దోశల్లోకి ఇది పెట్టేవాళ్ళు. కానీ నాకు ఇంతవరకు అది ఎలా చేస్తారో కూడా తెలియదు, ఇదా కాదో తెలియదు. కానీ ఆ టేస్ట్ వచ్చింది. నేను చాలా తర్వాత ఆ టేస్ట్ తింటున్నాను అనమాట. నేను మా ఊర్లో పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళని అడుగుతాను ఎలా చేయాలి ఏంటి దోశల్లో వేసుకునేది, అది ఇది ఒకటా కాదా, అప్పుడు నేను చెబుతాను మీకు. మరి ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, నేను నవ్వుతూ ఉంటా, మీరేం బై బై చెప్పండి. ఓకే అండి, బై బాయ్.